హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్ముఖ్యమంత్రిని ఏకిపారేసిన సుప్రీం కోర్ట్. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలోని కంచగచ్చి భూముల వివాదం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. దీనిపై ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో కేసు విచారణలో ఉంది. మరోవైపు ఈ వివాదంను సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఈ క్రమంలో ఇప్పటికే దీనిపై గతంలో విచారణ చేపట్టిన అత్యున్నత ధర్మాసనం స్టేను విధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి సుప్రీంకోర్టులో కంచగచ్చిబౌలి భూముల వివాదంపై జస్టిస్ గవాయి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. కంచగచ్చిబౌలి పరిధిలో ఉన్న చెట్లను ఓవర్ నైట్లోనే తొలగించవలసిన అవసరం ఏమిటని ప్రశ్నించింది. అదేవిధంగా ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇచ్చిన సుప్రీం మార్గదర్శకాలను ఫాలో అయ్యారా అని తెలంగాణ ప్రభుత్వం లాయర్పై ప్రశ్నల వర్షం కురిపించింది. దీనికి తెలంగాణ సర్కార్ తరపున లాయర్ అభిషేక్ మను సింఘ్వి తాము అన్ని రకాల అనుమతులతోనే జామాయిల తరహా చెట్ల పొదలను తొలగించినట్లు కోర్టు వారికి వెల్లడించారు. దీనికి జడ్జి ఒకవేళ అనుమతులు తీసుకోకుండా కనుక చెట్లను నరికినట్లు బయటపడితే సీఎస్తో సహా అధికారులంతా జైలుకు వెళ్లాల్సి ఉంటుందని జస్టిస్ గవాయి తీవ్రంగా హెచ్చరించారు. అంతేకాకుండా సీఎస్ను కాపాడాలనుకుంటే ఆ వంద ఎకరాలు ఎలా మళ్లీ డెవలప్ చేయాలో అనే దానిపై ఒక ప్రణాళికలతో తమ ఎదుటకు రావాలని కూడా ధర్మాసనం తెలంగాణ సర్కార్పై కీలక వ్యాఖ్యలు చేసింది. మూడు రోజులు కంటిన్యూగా సెలవులు ఉంటే బుల్డోజర్లను దింపడమేంటని రేవంత్ సర్కారుకు చీవాట్లు పెట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాము ఇచ్చిన మార్గదర్శకాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని ధర్మాసనం స్పష్టం చేసింది. అదేవిధంగా ప్రభుత్వ తరపు లాయర్ రెండు వేల నాలుగు నుంచి ఈ భూముల వ్యవహారం కోర్టులో ఉన్న పరిస్థితులు, ఆ తర్వాత జరిగిన డెవలప్మెంట్ను కోర్టు వారికి చెప్పారు. ఈ క్రమంలో కోర్టు వారు భూములను మార్టిగేజ్ చేశారా లేదా, అమ్ముకున్నారో లేదో తమకు అనవసరమని, కానీ చెట్లు కొట్టేసే ముందు అనుమతి ఉందా లేదా అనేదే ముఖ్యమని గవాయి ధర్మాసనం తెలంగాణ సర్కారును ఏకిపారేసింది. అదేవిధంగా ఇరువైపు వారి వాదనలు విన్న ధర్మాసనం స్టేటస్ను కొనసాగించాలని చెబుతూ కేసును మే పదిహేనుకు వాయిదా వేసింది.